పవన్ కళ్యాణ్ మాజీ భార్యగా రేణు దేశాయ్ అందరికీ తెలుసు. ఒకప్పుడు హీరోయిన్ గా పలు సినిమాలు చేసిన రేణు దేశాయ్ ఆ తర్వాత సినిమాలకు దూరమైంది. ఇటీవలే టైగర్ నాగేశ్వరరావు సినిమాతో సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చింది. సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్ గా ఉంటుంది. అయితే రేణు దేశాయ్ అప్పుడప్పుడు పాలిటిక్స్ గురించి కూడా మాట్లాడుతుంది. తాజాగా రేణు దేశాయ్ ఓ యూట్యూబ్ ఛానల్ కి ఇంటర్వ్యూ ఇవ్వగా ఇందులో గత ఎన్నికల్లో జనసేనకు సపోర్ట్ ఇచ్చారు. అంతకు ముందు పలు పార్టీల గురించి మాట్లాడారు. పాలిటిక్స్ లోకి వస్తారా అని ప్రశ్నించగా తన పొలిటికల్ ఎంట్రీ గురించి సమాధానమిచ్చింది. రేణు దేశాయ్ మాట్లాడుతూ గత ఎన్నికల్లో అప్పటి పరిస్థితులను బట్టి ఆ పార్టీలకు సపోర్ట్ చేశాను. నా జాతకంలో పొలిటికల్ ఎంట్రీ ఇస్తాను అని ఉంది. ముప్పై ఎనిమిదేళ్ల వయసులో పాలిటిక్స్ లోకి రావాలి. కానీ నాకు ఇప్పుడు ఆ ఆలోచన లేదు. ఇప్పుడైతే నేను నా పిల్లల కోసమే ఉంటున్నాను. నేను నా డెస్టినీకి వ్యతిరేకంగా వెళ్తున్నాను. నాకు ఇంట్రెస్ట్ ఉంది సోషల్ వర్క్ చేయడానికి. నేనెప్పుడు బీజేపీ పర్సన్ని. నన్ను అంధ్ భక్త్ అన్నా, మోదీ భక్త్ అన్నా నేను బీజేపీ పర్సన్ని. పొలిటికల్ పార్టీలోకి వెళ్తే బీజేపీలోకే వెళ్తాను. నేను పలు పార్టీల్లోకి వెళ్తున్నట్లు గతంలో వార్తలు రాశారు. ఏదైనా పార్టీలోకి వెళ్తే నేనే అధికారికంగా చెప్తాను అని తెలిపారు. దీంతో రేణు దేశాయ్ వ్యాఖ్యలు వైరల్ అవ్వగా మరి బీజేపీలో ఎప్పుడు చేరతారో, ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి పోటీ చేస్తారా అనే ప్రశ్నలు ఎదురవుతున్నాయి.